ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పోతన తెలుగు భాగవతము ప్రథమ స్కంధము మూడు గ్రంథకర్త వంశవర్ణనము. శ్లోకము ఇరవై నాలుగు. భావము. ఇక మా వంశ చరిత్ర. కౌండిన్యస గోత్రంలో ఆవిర్భవించినవాడు, ఆపస్తంభ సూత్ర అనుయాయి, పుణ్యాత్ముడు, ధన్యాత్ముడు అయినవాడు భీమన మంత్రి. ఆయన కుమారుడు అన్నయ్య, ఆయన అర్ధాంగి గౌరమాంబ. ఆ దంపతులకు సూర్యుని వరప్రసాదం వల్ల సోమన జన్మించాడు. ఆయన ఇల్లాలు మల్లమ్మ. ఆ సతీపతుల సంతానం ఎల్లన. ఆయన భార్య మాచమ్మ. వారిద్దరికీ వంశవర్ధనుడైన కేసన మంత్రి ఉదయించాడు. చక్కనివాడు, పెక్కు కళలలో ప్రసిద్ధుడు, దాత, నీతిమంతుడు, అభిమానధనుడు అయిన కేసన్నగారు లక్కమాంబను సహధర్మచారిణిగా వరించి శాస్త్రసమ్మతమైన శైవమతాన్ని స్వీకరించాడు. శ్లోకము ఇరవై ఐదు. ఆ లక్కమాంబ మహా ఇల్లాలు. ఇంటి బయటకు కాలు పెట్టి ఎరుగదు. పరపురుషుల సంగతి తలచుట ఎరుగదు. భర్త మాట జవదాటి ఎరుగదు. దాన ధర్మాలకు, దయా దాక్షిణ్యాలకు పెట్టింది పేరు. పెద్దల మన్ననలను పొందిన మహాసాధ్వి. శ్లోకము ఇరవై ఆరు. లక్కమాంబ బీదసాదలను ఆదరించి వారి కష్టాలు పోగొట్టే చల్లని తల్లి. ఔదార్యానికి, బుద్ధి చాతుర్యానికి, సౌందర్యానికి, గంభీర్యానికి ఆమె పెట్టింది పేరు. సదా సదా శివుని పాదాలు అర్చిస్తూ దయతో కూడిన నయవాక్కులతో సాక్షాత్తు భవానీమాతలా కనిపించే ఆ కేశయ్య గారి ధర్మపత్నికి సామాన్య కాంతలు సాటిరారు. శ్లోకము ఇరవై ఏడు. ఆమెకి మేమిద్దరం కొడుకులం పుట్టాము. పెద్దవాడు తిప్పన, ఆయన ఈశ్వరార్చన కళాశీలుడు. నేను చిన్నవాణ్ణి, నా పేరు పోతన. పెద్దల అడుగుజాడల్లో నీతియుక్త సాధువర్తనతో మెలిగేవాడిని. శ్లోకము ఇరవై ఎనిమిది. అట్టి నేను శ్రీరామచంద్రుణ్ణి నా నిండు గుండెలో నింపుకున్న వాడినయ్యి. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.